హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము గుమ్మడికాయ హల్వా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక చిన్న సైజ్ ఎల్లో గుమ్మడికాయని తీసుకున్నాను. ఇప్పుడు గుమ్మడికాయని కట్ చేసుకుందాం. ఇందులో ఉన్న సీడ్స్ తీసేసుకుందాం. గుమ్మడికాయని పీల్ చేసుకుందాం. గుమ్మడికాయ తొక్కు కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నైఫ్తో కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా పీల్ చేసుకొని తురుముకోవాలి. ఇలా గుమ్మడికాయ మొత్తాన్ని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. మనము తురుముకున్న గుమ్మడికాయ తురుముని ఇప్పుడు కొలుచుకుందాం. నాకు ఈ కప్పుతో మూడు కప్పుల గుమ్మడికాయ తురుము అయ్యింది. ఇంకొంచెం నెయ్యి వేసుకొని గుమ్మడికాయ తురుముని వేయించుకుందాం. ఇంకొక టూ స్పూన్స్ నెయ్యి వేసి వేయించుకుందాం. గుమ్మడికాయలో చాలా పోషకాలు ఉంటాయి. ఇందులో క్యాలరీస్ కూడా తక్కువగా ఉంటాయి కాబట్టి వెయిట్ కూడా ఈజీగా తగ్గచ్చు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. మూడు కప్పుల గుమ్మడికాయ తురుముకి కప్పున్నర బెల్లం పడుతుంది. బెల్లం కరిగిన తర్వాత యాలుక్కాయ పొడి వేసుకుందాం. చిటికెడు పచ్చికర్పూరం వేసుకుందాం.
ఇందాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. వన్ స్పూన్ నెయ్యి. గుమ్మడికాయ హల్వా రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.